బాగి వాళ్ళు వెళ్తున్న దారిలో రణవీర్ పంపించిన రౌడీలు రాళ్ళు అడ్డుగా పెట్టి డైవర్షన్ బోర్డు పెడతారు. ఇక దాంతో వేరే రూట్లో మనోహరి, బాగి వీళ్ళంతా కూడా వెళ్తూ ఉంటారు. ముందుగా మనోహరి కారు వెళ్తూ ఉంటుంది. మనోహరి కారులోనే రామ్మూర్తి ముందు సీట్లో కూర్చొని ఉంటాడు. మనోహరి ఒక్కసారిగా కారుకి ఎదురుగా పులి రావడంతో బ్రేక్ వేసి షాకింగ్గా చూస్తూ ఉంటే, అమ్మ మనోహరి ఏమైందమ్మా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఎదురుగా చూసేసరికి అక్కడ పులి ఉంటుంది. పులిని చూడగానే మనోహరి, రామ్మూర్తి ఇద్దరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. ముందు కారు ఆగడంతో బాగి కూర్చున్న కారులో వెనక సీట్లో కూర్చొని ఉన్న అంజు ఆ విషయం తెలియక వెంటనే కారు దిగి రామ్మూర్తి దగ్గరకు వచ్చి తాతయ్య తాతయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే, అమ్మ అంజు పులి పులి అని చెప్పి రామ్మూర్తి కంగారు పడుతూ ఉంటాడు. అంజు ఎదురుగా చూసేసరికి పులి ఉంటుంది. పులి అంజు మీద దాడి చేయడం కోసం అని చెప్పి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంజుని కాపాడడానికి రామ్మూర్తి, బాగి ఇద్దరు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కార్ డోర్ తెరవడానికి రామ్మూర్తి ప్రయత్నిస్తూ ఉంటే ఆ లాక్ ఎంతకీ ఓపెన్ అవ్వకపోవడంతో కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు బాగి కూడా అంజుని కాపాడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి పులి బారి నుండి అంజుని ఎవరు కాపాడతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.